Guntur Lakshmi Srinivasa traders అండి. షాప్ నెంబర్ నూట ముప్పై తొమ్మిది, నూట నలభై. ఆల్రెడీ మనం ప్రీవియస్ లో మూడు వేల ఐదు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి ప్యూర్ ప్యూర్ కాంచీపురం పట్టు శారీస్ అయితే పెట్టామన్నమాట. ఒకళ్ళైతే మంచిగా కామెంట్ చేశారు, మీకు కొంచెం హోల్సేల్ ప్రైస్ చెప్పండి, మేము బల్క్ గా తీసుకుంటామని చెప్పనేసి అడిగారనమాట. ఇచ్చిన రేటే మనం హోల్సేల్ ప్రైస్ డైరెక్ట్ మగ్గాల నుంచి ఇచ్చిన ప్యూర్ పట్టు శారీస్ అయితే ఇచ్చాము. ఈ రోజు వచ్చేసరికి మీకు తక్కువ రేట్ లో, ఆఫర్ రేట్ లో, లాస్ట్ టైం మనం వీడియోలో చెప్పామన్నమాట, తక్కువ రేట్ లో ఉన్నవి మీకు నేను చూపిస్తాను అని చెప్పేసి సార్ ఆల్రెడీ చెప్పారు. మీకు కేవలం అంటే కేవలము అసలు ఆ రేట్ వింటే కనుక తప్పకుండా స్టన్ అయిపోతారండి. సో అడ్రస్ చూసారు కదా, షాప్ అయితే కనుక మనకి fancy wear, daily wear, regular cotton పట్టు, డైలీ వేర్ పట్టులో, హ్యాండ్లూమ్ పట్టులో, కాటన్ శారీస్ లో handloom, Gadwal, white saris, all type work saris, bag saris, catalogue saris, పట్టు, లైట్ వెయిట్, ఫ్యాన్సీ పట్టు, అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. పట్టు చీరలు అనగానే గుర్తుకు రావాల్సింది శ్రీ లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ అండి. మీకు అలాంటి కలెక్షన్ అయితే ఉంటుంది. రెగ్యులర్ గా రెగ్యులర్ గా వీడియోస్ అయితే వస్తాయి అనమాట. ప్రతి రోజు మన ఛానల్లో ఫస్ట్ శ్రీనివాస వీడియోనే వస్తుంది, ఒక్కసారి మీరు గమనించగలరు. ఈ రోజు ఏం పట్టిస్తున్నారు?
ధర్మవరం ప్యూర్ కంచి పట్టు చీరలు offer rate, offer Christmas, new year, Sankranti కోసం పెట్టుబడులు కూడా ఇచ్చుకునేంత వీలుగా డైరెక్ట్ పట్టు చీరలే కేవలం పదమూడు వందల రూపాయలు ఫుల్ శారీ.
okay, అవును, ఫుల్ శారీస్ కేవలం
అసలు ఫుల్ ఫ్రెష్ పట్టు చీరలు ధర్మవరం మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ కంటే కూడా తక్కువ రేట్.
ఓకే
చూసుకోండి ఒకసారి ఫుల్ శారీ
పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందలు, రెండు వేలు,
రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, ఐదు వేలు కూడా అమ్మే చీరల్లో ఏదైనా తీసుకోండి కేవలం పదమూడు వందల రూపాయలు.
కేవలం అంటే కేవలం పదమూడు వందలు.
ఇవన్నీ ఫ్రె మిక్స్లు కాదు, సెకండ్స్ కాదు, pure fresh stock.
Pure fresh stock అన్నమాట.
ఎస్,
ఫస్ట్ వీవింగ్ వచ్చేసరికి సిల్వర్ జెరీతో వీవింగ్ చూపించాము. అండ్ లైట్ కలర్సే కాదండి, dark old is gold saris కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
చూడండి అసలు ఫుల్ శారీ
పట్టు, ఇలాంటి పట్టులో ఉన్నటువంటి వింటేజ్ కలెక్షన్ అనేది మీకు ఎక్కడా దొరకదు.
చూడండి అసలు ప్యూర్ గోల్డ్ జరీ, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ జాకార్డ్ వర్క్.
మీరు అదొక్కటి గెస్ చేయండి. బ్లౌజ్ వస్తుంది. చీర చూపించరా ఒకసారి, శారీ అవుట్ఫిట్ ఎలా ఉంటుందో ఒకసారి క్లారిటీగా చూద్దాము.
చూడండి శారీ అవుట్ఫిట్.
చూడండి, ఆల్రెడీ కామెంట్ చేస్తున్నారు, మాకు ఏమైనా హోల్సేల్ ప్రైస్ ఉంటుందా, మేము బల్క్ గా తీసుకుంటామని చెప్పని అడుగుతున్నారు.
అసలు ఈ ప్రైస్కి మీకు ఈవెన్ ధర్మవరం మ్యానుఫ్యాక్చరర్ కూడా ఎవరు ఇవ్వలేరు.
Okay, challenging price, చాలా మెస్మరైజింగ్ ప్రైస్ అన్నమాట.
Challenging price, mesmerising price, ఆశ్చర్యపోయే ధర. దీంట్లోనే కాంట్రాస్ట్ కూడా ఉంది, కేవలం పదమూడు వందల రూపాయలు.
వీటిల్లో కాంట్రాస్ట్ అయినా
ఇది హోల్సేల్ ప్రైస్ మేడం, ఖచ్చితంగా హోల్సేల్ ప్రైస్.
ఖచ్చితంగా హోల్సేల్ ప్రైస్.
దీంట్లో రేట్లు కానీ, బార్గెనింగ్ కానీ, డిస్కౌంట్స్ కానీ అనేది ఏమి ఉండదు.
ఓకే, ఏం ఉండవు అనమాట.
ప్రతిదానికి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది.
మీరు శుభ్రంగా వీడియో కాల్ చేయొచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు, కన్ఫర్మ్ చేసుకోవచ్చు, ఎన్ని కావాలన్నా ఇస్తాను.
ఓకే ఓకే ఓకే
చూడండి, ఇది పళ్ళు పార్టు అండ్ ఇది శారీ అండ్ ఇది blouse.
శారీ outfit, Blouse అన్నమాట.
మీకు చీర పూ పూర్తిగా ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నా క్లారిటీగా.
సూపర్ ఉంది. అవును, క్లారిటీగా ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నామండి.
మీకు చీర అవుట్ఫిట్ కూడా చూడాలి కదా, ఒక్కసారి చూడండి.
అండ్ శారీ అవుట్ఫిట్ మనకి కుచ్చుళ్ళు పెట్టినా మనకి డిజైన్ ఎలా వస్తుంది, మనకి అవుట్ఫిట్ ఎలా ఉంటుందని మీరు క్లారిటీగా చూడొచ్చు.
చీర అవుట్ఫిట్ ఇదే చీర, దీని డిజైను పదివేల రూపాయల్లో కూడా వెడ్డింగ్ కలెక్షన్లో, బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంది.
ఓకే ఓకే తప్పకుండా. మనకి ఈ రేంజ్ కావాలంటే ఈ రేంజ్, ఇంకా హెవీ రేంజ్ కావాలన్నా పదివేలు, ఇరవై, ముప్పై, నలభై, యాభై, ఏ రేంజ్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటుంది అనమాట.
ఇది ఇంకొక డిజైన్,
ఓకే, ఇది ఇంకా సన్న జకాడ్ అండి, ఒక్కసారి మీరు చూడొచ్చు.
అసలు స్మాల్ జాకార్డ్ వర్క్ చూడండి,
స్మాల్ జకాడ్ వర్క్ వస్తుంది అనమాట. ఏదైనా కూడా ప్యూర్ ప్రీమియమే చూపిస్తున్నా. పట్టు శారీస్ అంటే మీకు లిటరల్లీ లక్ష్మీ శ్రీనివాస అని మీకు కన్ఫర్మ్ అయిపోవాలి, ఎందుకంటే అలాంటి వింటేజ్ లో ఉన్నటువంటి పట్టు కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఇది చూడండి, ఇది పళ్ళు And blouse.
Blouse okay, రిమార్క్ అనేది ఉండనే ఉండదండి.
అసలు మీకు ఎక్కడ కూడా ప్యూర్ ఫ్రెష్.
ఏ రేటు తీసుకున్నా, ఏ క్వాలిటీ తీసుకున్నా మీకు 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 పడ్డ రేటు కన్నా చాలా మంచి క్వాలిటీ శారీసే వస్తాయి.
ఇది చూడండి, అసలు ఈ రేటుకి మీకు ఈవెన్ షోరూమ్లు ఎవరు ఇవ్వలేరు.
ఓకే,
వన్ మినిట్ పాస్ చూసుకో ఒకసారి.
ఇంకా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అన్నమాట. సో డార్క్ ప్యాటర్న్స్ లో చూసాం కదా, కొంచెం రిసెప్షన్ వెడ్డింగ్ కలెక్షన్స్ కావాలంటే కనుక ఈ ప్యాటర్న్స్ అయితే మీరు చూడొచ్చు. అండ్ మొత్తం కూడా సిల్వర్ జెరీ వీవింగ్ అయితే ఉంటుందండి.
Pure silver zari handloom sari ఇది, పట్టులో హ్యాండ్లూమ్.
పట్టులో హ్యాండ్లూమ్ వస్తుంది అనమాట.
అదిగోండి, ఇది పళ్ళు అండ్ ఇది plain blouse, pure tissue.
పళ్ళు plain blouse. Yeah okay okay okay. And sari మీకు అవుట్ఫిట్ అనేది బ్యాక్ టర్న్ చేసి చూపిస్తాము. ఇవన్నీ కూడా మేము కొన్ని శారీస్ ఓపెన్ చేస్తున్నామండి, మిగతా ఉన్నటువంటి కలర్స్ అన్ని కూడా మీకు క్లారిటీగా చూపిస్తాం అనమాట. మీకు ఏ శారీ కావాలన్నా కూడా మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవచ్చు. డార్క్ ఒకసారి ఓపెన్ చేయరా. డార్క్ థీమ్ అంటే మనకి సెల్ఫ్ లో కొంచెం dark yellow, red, pink shade అలాంటి ఓల్డ్ is gold saris కూడా కొన్ని ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తాము.
Okay, చూపిస్తాం, అన్ని చూపిద్దాం ఒకసారి. ఇది కూడా చూపించు, ఇవన్నీ మోడల్స్
సో ఇది వచ్చేసరికి మనకి రెడ్ అండ్ పింక్ షేడ్ అనమాట. బార్డర్ కూడా వచ్చేసరికి మనకి ఒక ten to eleven inches border అయితే వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి సన్న మామిడి పిందెలు జకార్డ్ వీవింగ్ తో అయితే వస్తుంది అనమాట. ఈ శారీస్ అన్ని కూడా మీకు లక్ష్మీ శ్రీనివాసాల అవైలబిలిటీలో ఉన్నాయండి. ప్యూర్ ప్యూర్ క్వాలిటీ ఉన్నటువంటి పట్టు శారీస్ అన్నమాట. ఈ ఫెస్టివల్ సీజన్ కి దేనికైనా కూడా శుభకార్యాలకైనా, పెళ్లిళ్ళ అంటే పెళ్లిళ్ళకైనా, పండగలకైనా, అలానే గుడి ప్రతిష్టలకైనా పెట్టుబడి తగ్గట్టు పెట్టుకోవడానికి మీకు అనుకూలంగా ఉండే రేట్ అనేది చూపిస్తున్నాము. ఈ ఈ కలెక్షన్ అనేది మీకు ఏ షోరూమ్ లో అయినా, ఎక్కడైనా, కొత్తగా కొత్త షోరూమ్ లో అయినా, పాత షోరూమ్ లో అయినా, ఎంత బ్రాండెడ్ ఫేమస్ కలెక్షన్ లో షోరూమ్స్ అయినా కూడా మీకు ఈ రేట్ అనేది ఇవ్వలేరు. ఎందుకంటే అచ్చంగా గుద్ది చెప్తున్నాము, ఈ రేట్ అనేది నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు ఉండిద్ది అనమాట. కేవలం అంటే కేవలం పదమూడు వందల రూపాయలు మాత్రమేనండి. పడ్డ రేట్లకే మగ్గాల నుంచి ఇటువంటి ప్రైస్ అనేది ఇవ్వటం జరుగుతుంది. మీరు లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు, లేదా పట్టు శారీ మీకు వర్క్ చేయించుకోవాలన్నా, కంప్యూటర్ వర్క్ అయినా, మగ్గం వర్క్ అయినా, ఏ వర్క్ అయినా కూడా మీరు చక్కగా చేయించుకోవచ్చు అనమాట. అలాంటి ప్రైజెస్ లో అంత తక్కువ రేట్ లో అలానే మంచి క్వాలిటీ ఉన్నటువంటి బ్లౌజ్ హెవీ ప్రీమియం శారీ అనేది ఇస్తున్నాము.
చూడండి. ఇది పళ్ళు,
జంగిల్ థీమ్ శారీ అండి. లైట్ లెమన్ ఎల్లో కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. దీనికి pink colour pink colour border అయితే వచ్చింది.
రెడ్, పింక్ కాదు రెడ్, ఇది tomato red.
ఓ red colour theme, yeah yeah red colour.
Tomato red and pink, self design pink, same blouse same sari.
And next one వచ్చేసరికి pink colour sari అన్నమాట. ఇది self design లో పింక్ వస్తుంది, సేమ్ శారీ.
ఇది శారీ అవుట్ఫిట్.
ఇలా కలెక్షన్స్ అన్ని కూడా మీకు నీట్ గా ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నామండి. ఇలా ఇంకా శారీ చూపించారా గ్రీన్ అలా. సో ఇది వచ్చేసరికి మనకి light theme and dark colour border అయితే వస్తుంది అనమాట. అండ్ ఎల్లో కలర్ అలానే parrot green, greyish colour combination అండి. సెల్ఫ్ ఉంటుంది, కాంట్రాస్ట్ ఉంటుంది. ఏ కాంబినేషన్ అయినా ఏదైనా కూడా మీకు తక్కువ రేటే ఉంటుంది అనమాట. ఎవరు మిస్ చేసుకోకండి. కేవలం పదమూడు వందల రూపాయలు మాత్రమే. ఇది చూసారా, మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. ఇవే శారీస్ మీకు ఎక్కడికి వెళ్ళినా షోరూమ్కి వెళ్ళినా ట్వంటీ థౌసండ్ నుంచి థర్టీ థౌసండ్ ఇవే ప్యాటర్న్స్ లో కూడా ఉంటాయి అన్నమాట. బట్ ఏంటంటే అలాంటి డిజైన్స్ అన్ని కూడా మగ్గాల చేత మేకింగ్ చేయించి ఈ ప్రైస్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ ఆఫర్ కేవలం క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వరకు మాత్రమేనండి. ఈ ఆఫర్ అయితే మాత్రం మీరు అదొక్కటి గమనించాలన్నమాట. సో కలర్స్ ఇవన్నీ సింగిల్ కొరియర్ ఉంటుంది కదా.
సింగిల్ కూడా కొరియర్ ఇస్తాం, కానీ కస్టమర్ లైవ్లో చూసుకున్న తర్వాత వెంటనే కన్ఫర్మ్ చేసుకోవాలి.
ఓకే ఓకే ఫొటోస్ అనేది కూడా అడగండి, ఎందుకంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అనమాట.
ఫొటోస్ మాత్రం అడగండి, వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఫొటోస్ అడగండి.
చూడండి ఎన్ని ఎన్ని శారీస్ ఉన్నాయో అన్ని కూడా కాంట్రాస్ట్ థీమ్ అంటే silver theme, gold theme, zari theme, all type all types అయితే ఉంటాయన్నమాట. ఎవరు మిస్ చేసుకోకండి. And golden yellow and pink colour shade just just thirteen hundred rupees మాత్రమేనండి.
Never before never after only.
ఇంకా చూపించాలంటే ఈ రో అంతా కూడా మీకు సరిపోదు పట్టు కలెక్షన్స్ తో.
అదిగోండి,
అండ్ మీరు వచ్చేసరికి ఒక్కసారి షాప్ కి అయితే విజిట్ చేస్తే కనుక మీకు ఆల్ కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. ప్యూర్ ప్యూర్ ప్రీమియం పట్టుస్ అండి, అన్ని కూడా పట్టుస్, ఇవన్నీ కూడా పట్టు శారీస్, పట్టు శారీస్, పట్టు శారీస్. హెవీ రేట్ హెవీ రేట్ లో కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
Very reasonable rate. ఇది చూడండి, lavender కలర్లో very reasonable rate,
Very reasonable rate. Yeah okay, colour combination కూడా బాగుంది, సూపర్.
ఓన్లీ పదమూడు వందల రూపాయలు మాత్రమే.
ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, just thirteen hundred, only thirteen hundred అండి. Guntur Vaishnavi wholesale cloth market, Lakshmi Srinivasa traders అండి. షాప్ నెంబర్ నూట ముప్పై తొమ్మిది, నూట నలభై. బ్రైడల్ వేర్ కలెక్షన్ ఏ కావాలన్నా కూడా మీకు గుట్టలు గుట్టలుగా అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. పట్టు శారీస్, పట్టు శారీస్, పట్టు శారీస్ ఏ డిజైన్ చూసినా మీకు అన్ని కూడా కొత్త డిజైన్స్ ఏ ఉంటాయి. ఒక పట్టు చీర మీద వచ్చిన డిజైన్ ఇంకో పట్టు చీర మీద అయితే ఉండదన్నమాట. అన్ని కూడా unique designs, single designer pieces అయితే ఉంటాయండి. జస్ట్ మీకు ప్రైస్ వచ్చేసరికి పదమూడు వందల రూపాయలు మాత్రమే. అండ్ రెగ్యులర్ గా మన ఛానల్ వాచ్ చేసే వాళ్ళకి డైలీ ఫస్ట్ వీడియో అనేది లక్ష్మీ శ్రీనివాస నుంచి అయితే కంపల్సరీగా వస్తుందన్నమాట. మీరు అదొక్కటి గమనించండి. అండ్ గ్రే కలర్ కి డార్క్ వైలెట్ షేడ్ చూస్తున్నారు కదా, బార్డర్ కూడా డబల్ స్టెప్ బార్డర్ వచ్చింది. ఇలాంటివి ఎన్నో శారీస్ ఉంటాయి. Address
Lakshmi Srinivasa traders, shop number one thirty nine one forty, Vaishnavi complex, Guntur.
okay Guntur. So open pick కూడా అంటే ఇలాంటి కలర్స్ కూడా ఇలా డిఫరెంట్ గా ఉంటాయని చెప్పేసి మీకు చూపిస్తున్నాము.
చూడండి, ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది blouse, sari outfit
blouse part ఒకసారి sari outfit, yeah this is sari outfit అన్నమాట. సో సన్న గ్యాప్ లేకుండా అన్నమాట. మనకి ఈవెన్ మీరు కట్టు చెంగ దగ్గర కూడా చూసుకోవచ్చు, మీకు ఎటువంటి గ్యాప్ ఉండదు, అంతా కూడా డిజైన్ వస్తుంది. రిచ్ పళ్ళు అండ్ రిచ్ బ్లౌజ్ ఉంటుంది. ఈ బ్లౌజ్ మీద మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ కూడా హ్యాపీగా చేయించుకోవచ్చు.
చేసుకోవచ్చు.